సురేష్ అన్నయ్య కొంచెం వెనక్కి రా అన్న.
ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసిస్తే గొడవ లేకపోను కదా, అంతే కదా?
ఖాళీగా ఉంది.
అంతే.
ఖాళీగా ఉంది సార్.
ఏ ఇలాంటి ఐడియాలు ఇవ్వటి నువ్వు.
మీరు ఆయన అలా తోస్తున్నారు కదా.
సూపర్, ఖాళీగానే ఉంది, సరిపోతుందా? ఏది మరి తీసిరండి. అదొక్కదు అంతే, మన పర్మిషన్ నేను పట్టుకున్న తర్వాత ఎవరైనా తేగలరా? వద్దన్నా నేను వస్తాను. నేను టూ టైమ్స్ వచ్చాను, మళ్ళీ వస్తాను. అయితే ఇప్పుడు నాకు ఇక్కడ గుణపాం కావాలి, మనం ప్రిపేర్ అయ్యి రాలేదు ఈరోజు. అది నేను ఒక బీసీ కాపుగా, ఒక దళితుడిగా, కులాలకు మతాలకు అతీతంగా దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్న నేను అందరికీ సమాన హక్కులు ఉండాలనే అంబేద్కర్ గారు ప్రాణం పెట్టారు, కాన్స్టిట్యూషన్ రాశారు. గాంధీ గారు ప్రాణం పెట్టారు, కాన్స్టిట్యూషన్కి మద్దతు ఇచ్చారు. కనుక ఇక్కడ ఇదే స్థానంలో మేము వంగవీటి రంగా గారి విగ్రహం కడుతున్నాం. ఈరోజే దాన్ని శంకుస్థాపన చేయడానికి ప్లాన్ చేసి అందరినీ నేను సహాయం అడుగుతున్నాను. Thank you very much. Support చేస్తానన్న వారందరూ seven five six nine double four one two seven five రండి. Seven five six nine double four one two seven ఫైవ్కి మీ గ్రూప్ పెట్టండి, టెక్స్ట్లు పెట్టండి, గ్రూపులు తయారు చేయండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి, పన్నెండు లక్షల కోట్లు అప్పు తీర్చండి. ఇప్పుడున్న రెండు పార్టీలకి కాంగ్రెస్ వస్తుందట మరలా. యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్కి మనం అవకాశం ఇవ్వలేదా? ఒక్క కాపునైనా వంగవీటి రంగా లాంటి వాడిని కాపాడారా? ఒక కాపుని కానీ బీసీని కానీ ముఖ్యమంత్రి చేశారా? పన్నెండు మంది రెడ్లు చేశారు. కానీ వద్దు, కులాలకు మతాలకు అతీతంగా పోరాడదాం. మన వంగవీటి మోహన్ రంగా గారు అమరణ నిరాహార దీక్షకు కూర్చున్న రోజు పేద ప్రజల పక్షాన పోరాడుతూ, నవ్వుతున్నావా? నా పంచులు ఎలాగుంటో తెలుసా? అది live అయిపోతుంది.
పేద ప్రజల పక్షాన పోరాడుతూ నిరాహార దీక్ష చేస్తుంటే రాజకీయ దుర్మార్గపు క్రీడలో బలైన అమరజీవి వంగవీటి రంగా. రీసెంట్లీ నేను వారి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. వంగవీటి రాధా గారు నిరాహార దీక్ష అంటే నేటి నాయకుల్లా ఉదయం కూర్చొని సాయంత్రం లేచిపోయినడం కాదు. తనకు ప్రాణాపాయం ఉందని తెలిసి కూడా
సార్ క్యాంప్ చూడండి సార్.
రాత్రి అనక పగలనక ఆయన అమరణ నిరాహార దీక్ష చేశారు. నేను ఏ విధంగా స్టీల్ ప్లాంట్ కొరకు రాత్రనక పగలనక అమరణ నిరాహార దీక్ష చేశానో, నన్ను రాత్రి పన్నెండు నుంచి ఉదయం ఐదు గంటల వరకు మంచి సెక్యూరిటీ పోలీసు ఇక్కడ ఉండబట్టి కాపాడారు కాబట్టి, లేదా నన్ను చంపడానికి నా క్యాంపస్లో ఏ విధంగా ప్రయత్నించారో ఆగస్టు నెలలో, అలాగ వంగవీటి రంగా గారు ముప్పై ఐదు సంవత్సరాల క్రిందట ప్రాణాన్ని బలిగా అర్పించారు. ఆయన దేశ నాయకులు కారు. ఇవాళ ఒక ఆయన అన్నాడు, ఒక మీడియా పెద్ద రిపోర్టరు, ఆయన రౌడీ షీటర్ అండి అని. నేను అడుగుతున్నా, ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు రౌడీ షీటర్లు కారు? ఈరోజు ప్రధానమంత్రి, హోంమంత్రి గుజరాత్లో జరిగిన ఘటనలు గుర్తున్నాయా? రెండు వేల ఐదు వందల మందిని సజీవ దహనం చేశారు. ముస్లిం హిందూ మధ్య కూడా. మా కాపులైన వంగవీటి రంగా అయితే ఎవడూ గుర్తించుకోడు. పవన్ కళ్యాణే గుర్తించుకోవట్లేదు ఈరోజు. ఎవరి వరకో ఎందుకు? ఏడి చిరంజీవి, ఏడి పవన్ కళ్యాణ్ తమ్ముడు అన్న, నేను ఇదే మీకు పిలుపునిస్తున్నాను. ఈరోజు మరలా వంగవీటి రంగ ఆత్మ ఘోషిస్తుంది. హరిరామ జోగయ్య గారి ఆత్మ ఆయన బ్రతుకుంటుండగానే ఎంతో బాధపడుతున్నారు. కాపులారా ఏకము కండి. కమ్మ, రెడ్డి, వెలమ అందరూ కూడా ఈ కార్యం. ఈరోజు నేను ఇక్కడ పునాది రాయి వేస్తుంటే ఎక్కడ విశాఖపట్నం బీచ్లో శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం ప్రక్కన ఈ ఖాళీ స్థలంలో వంగవీటి రంగా గారి విగ్రహాన్ని విశాఖపట్నాన్ని క్యాపిటల్గా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను అను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కట్టండి ఇప్పుడే, ఎలక్షన్ల తర్వాత కాదు, ఇప్పుడే మీరు కట్టండి, లేదా పర్మిషన్ ఇవ్వండి, మేము కడతాం. ఎందుకు ఒక వర్గానికే కాకుండా బడుగు బలహీన వర్గాల అందరి కొరకు ప్రాణం పెట్టిన ఆయన్ని మనం గుర్తి గుర్తించుకోవద్దా?
బ్రతికుంటుండగే మాయావతి నాలుగు వందల యాభై విగ్రహాలు కట్టుకుందే, వేలు కోట్లు ఖర్చు పెట్టి. ఉత్తరప్రదేశ్లో ఆవిడేదో పెద్ద అంబేద్కర్ లాగా, మదర్ తెరీసా లాగా అడుగడుగుని విగ్రహాలు ముఖ్యమంత్రులు ఉన్నాయే ఈరోజు. మరి విశాఖపట్నం లాంటి ముఖ్యమైన సిటీలో ముప్పై ఐదు శాతం కాపులు ఉన్నది, బడుగు బలహీన వర్గాలు అరవై ఐదు శాతం ఉన్న సిటీలో ఒక్క విగ్రహం వంగవీటి రంగా విగ్రహం లేకపోవడం, నేను విగ్రహ పూజ చేయను, విగ్రహాల్ని నేను సపోర్ట్ చేయను, అయినప్పటికీ వంగవీటి రంగా గారు ఏదో ఒక విధంగా ఒక స్టాచ్యూ, విగ్రహం కోరట్లని ఒక స్టాచ్యూ కట్టి ఆయన్ని మనం, ఆయన ఎందుకు పోరాడాడు,
ఇవ్వకపోతే.
ఇవ్వకపోవడం అంటూ ఉండదు. నేను అడిగిన తర్వాత వాళ్ళందరికీ అది బాగా తెలుసు. Thank you.